ఉప్పల్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం సుమారు 110 కోట్ల నిధులు కేటాయించిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కాప్రా, చర్లపల్లి, మీర్పేట్, హెచ్బీ కాలనీ, ఉప్పల్ తదితర ప్రాంతాలలో పలు అభివృద్ధి పనులకు మంగళవారం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మేయర్ విజయలక్ష్మిలతో కలిసి శంకుస్థాపన చేశారు. అభివృద్ధినే ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గంలో క్రీడా మైదానాలు, indoor, outdoor games complex, school భవనాలు వంటి పలు అభివృద్ధి పనులను త్వరలో పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఈ ప్రాంతంలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా సౌకర్యాలు అభివృద్ధి చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, రాజకీయాలకు అతీతంగా ఉప్పల్ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులతో ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ శ్రీలతా శోభన్ రెడ్డి, కార్పొరేటర్లు స్వర్ణరాజ్, ప్రభుదాస్, బొంతు శ్రీదేవితో పాటు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
9 కోట్ల రూపాయలతో మరి 3 ఫుట్బాల్ గ్రౌండ్స్ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి చొరవతో మరి మా పరమేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా మిత్రులు మరి ఈ కార్పొరేటర్ స్వర్ణరాజు గారు మరి వారి ప్రత్యేక శ్రద్ధ వహించి నిధులు కేటాయింపుతో పాటు ఈరోజు పూర్తి స్థాయిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో స్టేడియంస్ డెవలప్ చేస్తాను. ఈ ప్రాంతంలో క్రీడాకారులకి మంచి సౌకర్యాలు కల్పించాలి. రేపు మా ప్రధానమైన ఉద్దేశం, మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కూడా అంతర్జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు డెవలప్ కావాలి. రేపు ఒలింపిక్స్ లో కానీ, ఏషియన్స్ గేమ్స్ లో కానీ, ఇతర ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ లో ఇదే మన తెలంగాణ నుంచి, మన హైదరాబాద్ నుంచి వారు ఇక్కడి నుంచే మరి ప్రాతినిధ్యం వహించే విధంగా వారికి సౌకర్యాలు కల్పిస్తూ అదే విధమైన స్టాండర్డ్ తీసుకురావాలని ఒక కార్యాచరణలో ముందుకెళ్తా ఉన్నాం.
Please like, share and subscribe.